సముద్రం అయితే చాలా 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 ముందుకు వచ్చింది. గమనిస్తే మీకు అర్థమవుద్ది. ఈరోజు గురువారం కదా, ఓ బుధవారం, బుధవారం గురువారం. ఫిషింగ్ ఉండదు అనుకున్నాను, కానీ మంగమారిపేటలో ఉన్నాం మనం ఈరోజు. బాబోయ్, అసలు సముద్రం చాలా చాలా ముందుకు వచ్చింది. మీరు మన వీడియోలు, ప్రీవియస్ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈరోజు ఫిషింగ్ అమ్మనియం చూసారా, ఇక్కడ వరకు వచ్చింది. ఎంత అగ్రెసివ్గా ఉంది సముద్రం చూడండి. చేపలు ఇదిగో చేపలు అయితే పడ్డాయి, తీసుకొచ్చి అమ్ముతున్నారు. కానీ అసలు చూసారా, ఇవన్నీ కూడా పడిపోయాయి సముద్రం. ఈరోజు మామూలుగా చేపలకి వెళ్ళరు కదా, ఈరోజు గురువారం.
శుక్రవారం వెళ్తాం, నెక్స్ట్ వారం వెళ్తాం.
ఆహా. అంటే ఈరోజు శుక్రవారమా? గురువారం అనుకున్నాను నేను, my mistake. Oh my god. So అది సముద్రం అయితే లోపలికి వస్తుంది బాగా.